హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన కామెంట్ చేయండి.
బుద్ధిమంతుడైన రైతు. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతడు చదువులో తక్కువైనా తెలివిలో చాలా ముందు ఉండేవాడు. అతనికి కొంచెం పొలం ఉండేది. ఆ పొలంలో కష్టపడి పనిచేసుకుని జీవించేవాడు. ఒకరోజు రాజుగారి భటులు రామయ్య పొలం వద్దకు వచ్చి, ఈ భూమి ఇకపై రాజుగారి సొంతం, ఇది నువ్వు ఖాళీ చేయాలి అని చెప్పారు. రామయ్య ఆశ్చర్యపోయి వెంటనే ఒక ప్లాన్ ఆలోచించాడు. రెండవ రోజు ఉదయాన్నే అతను తన పొలంలో ఒక పెద్ద గొడ్డలితో త్రవ్వడం మొదలుపెట్టాడు. అటుగా వెళుతున్న గ్రామస్తులు, ఏంటి రామయ్య, మట్టి త్రవ్వుతున్నావు అని అడిగారు. రామయ్య నిస్సంకోచంగా చెప్పాడు, ఓ మిత్రులారా, ఈ పొలంలో నాకు ముత్యాలు, బంగారం దొరికే అవకాశం ఉంది. మా నాన్నగారు నాకు చెప్పారు, మా తాతయ్యలు కొన్ని ఏళ్ల క్రితం ఇదే పొలంలో కోటీశ్వరుల బంగారం దాచారు అని. ఆ మాట విన్న ఊరిలో ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. కొద్ది గంటల్లోనే ఈ వార్త రాజుగారి చెవున పడింది. రాజుగారు రామయ్య పొలాన్ని త్రవ్వాలని నిర్ణయించుకున్నాడు. రాజుగారి సైనికులు వచ్చి రామయ్యను అడిగారు, నిజంగా ఇక్కడ బంగారం ఉందా అని. రామయ్య నవ్వుతూ అన్నాడు, నేను ఏమీ చెప్పలేను గాని మా తాతగారు నాకు చెప్పినది నిజమైతే ఏదో ఒకటి తప్పకుండా దొరుకుతుంది. రాజుగారు ఆ మాటలు నమ్మి సైనికులతో ఆ పొలం మొత్తం త్రవ్వించేశాడు. కానీ వారికి ఏ బంగారం దొరకలేదు. దుఃఖంతో రాజు ఆ భూమిని తిరిగి రామయ్యకే ఇచ్చేశాడు. పైగా భూమిని త్రవ్వించినందుకు తిరిగి మళ్ళీ సాగుపరుచుకోమని ఎరువుని కూడా ఇచ్చాడు. రామయ్య తెలివితేటలను గుర్తించి అతని తెలివికి బహుమతి కూడా ఇచ్చాడు. ఇదంతా చూసిన ఊరిలో గ్రామస్తులందరూ రామయ్యను మెచ్చుకున్నారు. నైతిక తెలివితేటలతో అన్ని సమస్యలని పరిష్కరించుకోవచ్చు.